వేదిక మీద చేరి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అద్భుతకరుడవు, ఆశ్చర్యకార్యములు చేయగల దేవుడవు, నమ్మదగిన తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ప్రత్యేకించి ప్రభా, ఆన్లైన్ ప్రేయర్ వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్ముడా మీరు దర్శించండి. విన్న వాక్యమును బట్టి ప్రతి హృదయమునైనా నీకు ఆలయంగా మార్చబడాలి, మలచబడాలయ్యా. ప్రభా, ఒక్కొక్కరిని మీరు దర్శించండి ప్రభా. ఈ సమయంలో నాయన ప్రతి ఒక్కరిపై నీ యొక్క హస్తమును ఉంచి ప్రభా, ప్రతి వ్యతిరేకతలను, ప్రతి అంధకారమును యేసునామములో లయపరచవలసిందిగా కోరుచున్నాను. ప్రతి హృదయంలో నాయన నీకు చోటిచ్చుటకు సహాయం చేయండి. ఆత్మస్వరూపి అయిన యేసయ్య, ఒక్కొక్కరిని మీరు దర్శించండి అయ్యా, ఒక్కొక్కరిని మీరు దర్శించండి. నిన్ను పోలి జీవించాలంటే, నిన్ను మహిమపరచాలంటే, నిన్ను ఘనపరచాలంటే నీవు మా హృదయాల్లో నివసిస్తేనే సాధ్యము ప్రభా. ఈ సమయంలోనైనా అనారోగ్యంగా ఉన్న వాళ్ళని మీ గాయపడిన హస్తంతో ముట్టండి. పరిశుద్ధ రక్తమును ప్రోక్షింపచేసి సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ విడుదల, సంపూర్ణ రక్షణ వస్త్రాన్ని ధరింపచేసి నైనా ఈ సమయంలో ప్రత్యేకించి నాయన సుహాస్కి మీరు అనుగ్రహించిన నూతన సంవత్సరముని దయా కిరీటం బట్టి వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరట సుహాసినైనా నీకు ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. నీ హస్తాల్లోనికి చేరిన 5 రొట్టెలు 2 చేపలు వ్యర్థము కాలేదు ప్రభా. నిర్జీవంగా ఉన్న వాటిని ఎత్తిపెట్టి నువ్వు ఆశీర్వదించినప్పుడు అనేక వేల మందికి ప్రభా 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వాదకరముగా, దీవెనకరంగా మలచబడ్డాయి ప్రభా. ఈ సమయంలో నాయన సుహాస్ నీ హస్తాలకు అప్పచెప్తున్నా. గర్భంలో రూపించక మునిపేనైనా ఇరువురు బిడ్డలను నా తండ్రి ప్రభా నీకు ప్రతిష్ఠించి ఉన్నాము తండ్రి. వారు నీ సొత్తు యేసయ్యా. నీవే తల్లిగా ఉండి, నువ్వే తండ్రిగా ఉండి వారు నడిపిస్తున్న రీతిని బట్టి నీకు వందనములు, స్తోత్రములు. చిన్ననాడే ప్రభా సుహాస్ జీవితంలో ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి, మరణకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు నాయన నీవు రక్షించిన దేవుడవు, బ్రతికించిన దేవుడవు. ఈ సమయంలో నాయన ప్రత్యేకించి మోషే ఏ రీతిగా ప్రభా ఇశ్రాయేలీయులను నాయన ఐగుప్తు నుంచి విడుదల చేసి రక్షించారు, ఆ రీతిగా ప్రభా ఐగుప్తు బంధకాలలో ఉన్న ప్రతి ఒక్కరిని సుహాస్ బాబుని మీరు నిలబెట్టుకొని ప్రభా విడుదల చేస్తున్నందుకు వందనములు, స్తోత్రములు. అనేక మంది నా తండ్రి ప్రభా ఆత్మీయ యాత్రలో నడిపించబోతున్నాడయ్యా. అట్టి అభిషేకమును నాయన నీ కుమారునికి మీరు అనుగ్రహిస్తున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రత్యేకించి శ్రేష్టమైనటువంటి పరిశుద్ధ అగ్ని చేత ఈ కుటుంబం చుట్టూ కంచె వేసి కాపాడండి. దేవదూతల కంచెను మాకు అనుగ్రహించండి ప్రభా. ప్రత్యేకించి ఈ మందిరమునకు, కల్వరి టెంపుల్కు దేవదూతల సహాయమును మీరు అనుగ్రహించినందుకు వందనములు, స్తోత్రములు. అన్ని విషయాల్లో మీరు తోడుగా నడిపిస్తున్నందుకు మీకు వందనములు, స్తోత్రములు.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభా కృంగిపోక నీ ఉన్నావనే ధైర్యంతో నాయన నిన్ను చూస్తూ నాయన ముందుకు సాగే శక్తిని, బలమును దైవజనులకు, దైవజనుల కుటుంబానికి మెండుగా అనుగ్రహించమని, ప్రత్యేకించి నిర్మితంగా నాయన ద్వేషించి దూషిస్తున్న వారిని, అసూయ పరులను మీరు దీవించి ఆశీర్వదించండి. వారిని మేము పూర్తిగా నాయన క్షమిస్తున్నామయ్యా, మనపూర్వకంగా క్షమిస్తున్నాము. మీ చేతులకు అప్పచెప్తున్నాము, మీ చేతులకు అప్పచెప్తున్నాము. ఈ సమయంలోనైనా సమస్తము నాయన నీ చేతుల్లోనికి తీసుకొని మీరేనైనా తండ్రి మా పక్షం నుండి యుద్ధము చేయండి. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే సమర్పించుకుంటాం. యేసు నామములో, యేసనే శక్తి గల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్. షలోమ్. దేవుడు మిమ్మల్ని బహుగా బహుగా దీవించి ఆశీర్వదించును.